మణిపూర్లో జరిగిన ఘటనపై నెల్లూరు జిల్లా కుల వివక్ష పోరాట సమితి ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శన చేపట్టారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరులో కేవీపీఎస్ జిల్లా సహాయ కార్యదర్శి ఆత్మకూరు నాగయ్య ఆధ్వర్యంలో ఆందోళన హోరెత్తించారు. బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా కేవీపీఎస్ జిల్లా సహాయ కార్యదర్శి ఆత్మకూరు నాగయ్య మాట్లాడుతూ మణిపూర్లో మహిళలపై అమానుషంగా ప్రవర్తించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. నేరాల నియంత్రణలో విఫలమైన బీజేపీని బర్తరఫ్ చేయాలన్నారు. మణిపూర్లో రాష్ట్రపతి పాలన విధించాలని కోరారు. మహిళలను హింసించిన నేరస్తులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. మహిళలపై ఎక్కడా కూడా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో కేవీపీఎస్ మండల అధ్యక్షులు వెంకటయ్య, మండల కార్యదర్శి పెంచలయ్య తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో బీజేపీ పరిపాలన ఉన్న రాష్ట్రము, ఆ రాష్ట్రంలో ఇటీవల 3 నెలల నుంచి వరుసగా ఎంతోమంది మహిళల్ని చంపటం జరిగింది. అంతేకాకుండా నిన్న 23 మే 23న ఎస్టీలు అనే వాళ్ళని ఒక కుటుంబాన్ని వాళ్ళు పరారుగా వెళ్ళిపోతుంటే వీళ్ళ దెబ్బకి అల్లరి మోకలు వస్తున్నారని వెళ్ళిపోతూ ఉంటే పోలీసులు వచ్చి అమ్మా మీకు రక్షణ ఉంటాను రాండి అని చెప్పి జీపులో ఎక్కించుకొని పోయిన పోలీసులు ఎక్కించుకొని పోయిన తర్వాత ఈ అల్లరి మోకలు చుట్టూ ముట్టడిచ్చి వాళ్ళ దింపిస్తానని చెప్పి వాళ్ళని దింపించేసి వాళ్ళిద్దరిలో వాళ్ళ తమ్ముడిని అక్కడికక్కడే చంపేయడం జరిగింది. వాళ్ళ ఆయన్ని చిత్రింప చేసి చంపేయడం జరిగింది. అవతల ఒక ఆమె తప్పించుకునింది. ఇద్దరు మహిళల్ని బట్టలు ఊడదీసి రోడ్డు మీద పెద్ద ఊరేగింపు చేసి వీళ్ళు తీసుకొచ్చి అత్యాచారం చేసి ఒక్కొక్క అమ్మాయిని 40 మంది 20 మంది అత్యాచారం చేసి వాళ్ళని హత్య చేయటం జరిగింది. ఇది మన భారతదేశంలో సిగ్గుచేటని చెప్తున్నాం. కేవలం వాళ్ళు క్రిస్టియన్స్ అని హిందువులుగా ఉన్నవాళ్ళు అక్కడ బీజేపీ దాని పెత్తనదానితనంతో ఈ రకంగా హత్య చేపేయటం జరిగింది. ఈ హత్య చేసేదానికి కారణం పెత్తందారులు చూస్తా బీజేపీ రాష్ట్రంలో పోలీసు కానించి పోలీసులే వీళ్ళకు అప్పచెప్పడం జరిగింది. అందువల్ల ఇట్లాంటి సంఘటన జరగకుండా మణిపూర్లో బీజేపీ కేంద్ర రాష్ట్రంలో ఉన్న మోడీ దీన్ని చూడాలా, చూసి ఇక్కడ జరిగే అత్యాచారాలను కూడా ఆపాలని చెప్పి నిన్న సుప్రీంకోర్టు అయ్యా నువ్వు పట్టించుకుంటావా లేకుంటే మేము పట్టించుకోవాలని సుప్రీంకోర్టు చెప్తే అప్పుడు బీజేపీ మోడీ అప్పుడు మాట్లాడిండు. అందువల్ల అక్కడ దాదాపు 3 నెలల నుంచి దాదాపు ఎన్నో చర్చిలు అయితే పగిలిపోయినాయి, ఎన్నో మసీదులు పగలగొట్టారు, ఎంతో మంది ఎస్టీల మీద దాడి చేసారు, ఎస్సీల మీద దాడి చేసిండ్రు. బీజేపీ పరిపాలన వచ్చిన తర్వాత ఒక భద్రత లేకుండా పోయింది. చాలా మంది పేదోళ్ళ మీద దాడులు చేసి, అత్యాచారాలు చేసి, దుర్మార్గతనంగా కాల్చి, అమ్మాయిలు కూడా కాల్చి ముక్కలు ముక్కలు చేసిన దుర్మార్గతనం ఇది. ఎంత దూరం పోద్దంటే బీజేపీ కళ్ళు మూసుకొని ఇవన్నీ చేపిస్తుంది, కానీ జనాలు కళ్ళు మూసుకొని ఉన్నారు. అందువల్ల భారతదేశంలో ఇది సిగ్గుచేటు. ఈ మహిళలపై అత్యాచారం చేయటం, మహిళలను ఆ రకంగా అగ్నిరకంతో వాళ్ళు ఊరేగేయటం చాలా దుర్మార్గం అని చెబుతూ మేము కేవీపీఎస్గా దీన్ని ఖండిస్తున్నాం. ఇది కేవీపీఎస్గా దీన్ని ఎంత దూరమైనా తీసుకొని పోతాం. ఎస్సీ ఎస్టీలకి, ఎస్సీలకి, మైనార్టీలకు కూడా మేము రక్షణగా ఉంటామని, ఇక్కడ ఉండే క్రిస్టియన్స్ కూడా మేము మద్దతుగా రక్షణగా ఉంటామని, భారతదేశం లౌకిక దేశం, అందరూ కూడా భారతదేశాన్ని కాపాడాలా, అందరూ అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని బతకాలా. ఈ లౌకిక భారతదేశంలో ఈ రకంగా వాళ్ళు ఉమాదులుగా మేము మనుధర్మ శాస్త్రాన్ని తీసుకొచ్చి మనుధర్మ శాస్త్రాన్ని అమలు చేస్తామంటే భారతదేశంలో జరిగేదే ఉండదు. అందుకని భారతదేశంలో అందరూ ఐక్యంగా పోరాడతారు, పోరాడి వాళ్ళు రక్షించుకుంటారని చెబుతూ బీజేపీకి హెచ్చరిస్తున్నాం. ఇది చాలా దుర్మార్గమైన పని. మీరు భారతదేశంలో దిగిపోండి, అంతేకాకుండా అక్కడ మణిపూర్లో కూడా దిగిపోవాలా, మహిళలకు రక్షణ లేని ప్రభుత్వం ఉండకూడదని చెబుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు సెలవు తీసుకుంటూ సోదరులారా.